తీరంలో చూడండి, చంద్రుడి వేళ పున్నమి నాడు సముద్ర తీరంలో కాకినాడ, విశాఖపట్నం వంటి సముద్ర తీరాల్లో చంద్రోదయం అయితే ఎలా ఉంటుంది అంటే ఆ చంద్రకిరణాలు సముద్ర తీరాన్ని చేరతాయి. ఎందుకంటే ఓదార్చడానికిట. సముద్రం ఎటువంటిది అంటే ఎన్నో కెరటాలు వస్తున్నప్పటికీ ఒక్కదాన్ని కూడా నిలబెట్టుకోలేకపోతుంది. అందుకని చంద్రుడికి సముద్రం మీద జాలి వెర్రిమొహం, కెరటాలు తమంత తాము వస్తున్నా సరే నిలబెట్టుకోలేకపోతుంది. మనలాగే మనకి భగవంతుడు నిమిషానికోసారి నిమిషానికోసారి గుర్తు చేస్తాడు, నమ శివాయ నమ శివాయ నమ శివాయ, అనవయ్యా బాబు అనవయ్యా బాబు అని. మనం ఏం చేస్తూ ఉంటాం, ఇంకా పాలవాడు రాలేదండి, ఇంకా కొరియర్ వాడు రాలేదండి, అమెజాన్ కొరియర్ కోసం చూస్తున్నామండి రాలేదండి అని చూస్తాం తప్పితే పరమశివుడు మనకు అక్కర్లేదు. స్విగ్గీ జొమాటో వాళ్ళకున్న విలువ శివుడికి లేకుండా పోయింది వేళ. నిమిషానికి ఒకసారి మన ఇంటికి స్విగ్గీ జొమాటో వస్తాడు. పరమశివుడు వస్తే నిన్ను పిలిచామా అని అడుగుతాం మనం. పరమశివుడికి ఎంత దయ అంటే పరమ దయా సముద్రుడగు పావనమూర్తి తరంగహస్తుడై తరచుగా చిత్త తీరమును తాకగా జారుడు వల్లయైన ఈ నరుని మనస్సు వాని కరుణం గ్రహింపగలేని ఎట్లే ఈ తరగలు తామే వచ్చినను తాల్పగజాలదు ఇదేమి తీరమో అని ప్రకృతి వనంలో పరమేశ్వర ధ్యానాన్ని ఇబడించి నేను సాగరఘోష మహాకావ్యంలో తొమ్మిదో అధ్యాయంలో రచించాను. పరమ దయాసముద్రుడైనటువంటి పావనమూర్తి ఇటువంటి కార్యక్రమాల రూపంలో మనలో మన దగ్గరికి తానే వచ్చి ఒకరోజు అన్నవరం కళ్యాణం, ఒకరోజు సింహాచలం కళ్యాణం, ఇవాళ అరుణాచలేశ్వర స్వామి కళ్యాణం, ఇలా ఏదో ఒక కళ్యాణ రూపంలో మనం వెళ్ళలేని తీర్థాలు, మనం వెళ్ళలేని క్షేత్రాలన్నీ మన దగ్గరికే వస్తున్నాయి ఇవాళ. అలా వచ్చినందువల్ల మనం ఇక్కడికి వచ్చి భగవన్నామస్మరణ చేస్తున్నాం. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామంటే ఎవరికి వారే యమునా తీరే, ఎవరి ఫోన్లో వారే, ఎవరి పనుల్లో వారే. అందుకని ఇటువంటి కార్యక్రమాల ద్వారానైనా భక్తి స్మరణ కలిగేటువంటి అవకాశం కలిగినందుకు మనం చాలా అదృష్టం చేసుకున్నాం, పుణ్యం చేసుకున్నామని భావించాలి. అలా వచ్చినటువంటి భగవత్ స్మరణను నిలబెట్టుకోగలగాలి. నిలబెట్టుకోలేకపోతే ఏమవుతామంటే తీరానికి ఎన్నో తరంగాలు వచ్చి చేరుతున్నా ఏ తరంగాన్ని నిలబెట్టుకోలేని సముద్ర తీరంలాగే దురదృష్ట జీవితాలు అయిపోతాయి. అటువంటి దురదృష్ట జీవితాలను కూడా భగవంతుడు ఆశ్వాసిస్తాడు, అనుమానం ఏం లేదు, ఆదరిస్తాడు. కంగారు పడకండి, నేనున్నాను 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 అని అభయం ఇస్తాడు. అది ఎలా ఉంటుందంటే సీతజ్యోతి వెలుంగు వెల్లికనర్చించన్ సరస్వంతమున్, చల్లని వెలుగుల వేదికైనటువంటి చంద్రుడు తన వెలుగులతో సముద్ర తీరాన్ని ఆదరించినట్టుగానే ఆశ్వాసించినట్టుగానే ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న కొన్ని వేల మంది జనాన్ని ఆశ్వాసిస్తున్నాడు. మీకు చల్లదనం ప్రసాదించడానికి నేనున్నాను, కంగారు పడకండి. అంత శీతలతాయా స్యాత్ తదనంత తపఃఫలం అని యోగవాసిష్టంలో చెప్పినట్టుగా మనస్సు చల్లగా ఉంటే ప్రపంచమంతా చల్లగా ఉన్నట్టే. ఆశలకి దూరం అయితే మనస్సు చల్లగా ఉంటుంది హాయిగా. మీ మనస్సుని కోరికలకి దూరం చేసుకోండి, భయానికి దూరం చేసుకోండి, హాయిగా మిమ్మల్ని నేను ఆశ్వా ఆశ్వాసించడానికి సిద్ధంగా ఉన్నానంటున్నాడు. భ్రాతృప్రేమల ఊర్మికా విరగతప్త స్వంతమౌ తీరమున్, చంద్రునికి మనమంతా సోదరప్రాయులమే. సముద్రంలోంచి ఆయన పుడితే జన సముద్రంలోంచి మనం